ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 Mesha Rasi ఆగస్టు మాసం Mesha Rasi ఫలితాలు. ఈ Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. మరి అధిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మరి ఈ Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ శని ప్రభావం వలన వీళ్ళకి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ చేతికాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ముఖము చూసిన వాళ్ళు నరదిష్టి వల్ల ఓని ఏడవటం, బాగున్నారు బాగున్నారు అని ప్రజాదిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంటుంది. మరి కోర్టు కేసుల్లో కొంత విజయం అనేది వచ్చే మార్గాలు మీకు కనబడుతున్నాయి. మరి కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విధానాలు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి శ్రద్ధ అవసరం. విద్యార్థులకి చాలా శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధ లేకోకుండా ఉండేటికైతే వాళ్ళ విద్యలో కానీ వాళ్ళ జ్ఞాపక శక్తిలో కానీ బ్రేక్ అయిపోతుంటారు. ఆ బ్రేక్ అయిపోయిన దానివల్ల వాళ్ళకి చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యంలో చాలా వరకు జాగ్రత్తలు పడాలి. మరి ఆరోగ్యాన్ని అనేది కొంచెం జాగ్రత్తగా తీసుకోకుండా ఉండేటికైతే చాలా చాలా ప్రమాదాలు కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా మీ పని కానీ, మీ ప్లాన్ కానీ, మీ విషయం కానీ ప్రాణం లాంటి స్నేహితులు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. ఆ మాదిరి చేశారనుకోండి చాలా ప్రమాదంలో పడతారు. మరి విద్యార్థులకి శ్రద్ధ చాలా అవసరం. మరి బంధువు మిత్రులతో కొన్ని గొడవలు కొన్ని రాబోతున్నాయి. మరి బంధువులలో లేనిపోయిన సమస్యలు మీ మీద, నువ్వు అది చేశావు, నువ్వు ఇది చేశావు, నువ్వు మమ్మల్ని సంప్రదించలేదు నువ్వు అని చాలామంది చాలా చాలా విధానాలుగా చాలా ఒత్తిళ్ళు కొన్ని ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి ఒత్తిళ్ళు మీకు పడేటప్పుడు అతిగా జాగ్రత్త మీరు చాలా వరకు పడాలి. బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడినట్టుకైతే మీ కుటుంబానికి, మీ సంసారానికి, మీ బంధానికి ఒక విలువ ఉంటుంది, ఒక విజయం అనేది ఉంటుంది.
మరి మానసికమైన ఒత్తిళ్లు కూడా కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి. మొండి బకాయిలు తీరిపోయే రోజులు కూడా కొన్ని దగ్గరికి వచ్చాయి. అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి ఎక్కువగా ఈ రాజకీయ నాయకుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, తర్వాత సీరియల్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ మూడు రంగంలో ఉండవలసిన వాళ్ళకి అద్భుతమైన విజయాన్ని సాధించబోతున్నారు. వీళ్ళు ఊహించని అదృష్టాన్ని రాబోతుంది. మరి అధిక ఖర్చుల నుంచి చాలా వరకు ఇబ్బంది పడాల్సిన యోగం కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని పోదామనుకున్నా మీ పర్సనల్ విషయాలు కానీ, మీ కుటుంబ సమస్యలు కానీ, ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. అది చెప్పిన దానివల్ల లేనిపోయిన సమస్యలు మీకు ఎదురవుతాయి. కాబట్టి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అదృష్ట యోగాన్ని బట్టి మీకు మంచి అదృష్ట యోగం, లక్ష్మీ యోగం రాబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పెద్దవాళ్ళ తరపు నుంచి కొన్ని ఆస్తులు కానీ, కొన్ని భూములు కానీ, మరి భార్య తరపు నుంచి కొంత భూములు కానీ, ఆస్తులు కానీ రావాల్సినవి కూడా కొన్ని పెండింగ్ పడ్డాయి కూడా ఇప్పుడు వీళ్ళకి మంచి అవకాశం అనేది రాబోతుంది. ఆ భగవంతుడు దయ వల్ల ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి రాజయోగం రాబోతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలము శనేశ్వరుడు పూజాబలం చేయాలి. ఎక్కువగా దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. ఆ దక్షిణామూర్తి ఆరాధన చేసిన దానివల్ల మీ ఇంట్లో అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. హారి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమాన్ని అనుకుంటారో ఆ కార్యక్రమం వీళ్ళకి 100% వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ నెంబర్కి తప్పకుండా మీరు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే కింద ఉండాల్సిన నెంబర్కి మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మరి ఏమేమి జరుగుతుంది ఇంట్లో, ఏమేమి జరగబోతుంది, మరి కుటుంబ సమస్యలు ఏమిటి అనేది మొత్తం మీ పేరులో జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీలో పరిష్కారాన్ని ఉంచుకొని మీరు ఏ పని చేసినా ముందుకు రాలేరు. మీ మీద ఆ పరిష్కారాన్ని తీసేసి ఎక్కడ పోయినా ఏ పని చేసినా కూడా మీకు 100% సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.